Welcome to శ్రీ భారత్ ఒంగోలు. ఈరోజు ysrcp చేపట్టిన ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరు నిరసనగా ఒంగోలు ఆర్డీఓ కార్యాలయంలో రైతులకు న్యాయం చేయాలని ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న గారికి వినతి పత్రం సమర్పించిన మాజీ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ మరియు ఒంగోలు ఇన్ఛార్జి రవి, ysrcp రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ నిరసనని ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ ఎదురు ఆర్డీఓ ఆఫీసులో విజయవంతం చేశారు. భారీగా నిరసన తెలియజేస్తూ భారీగా పాల్గొన్నారు. ఇది మాజీ సీఎం జగన్ ఆదేశాల మేరగా ఈ కార్యక్రమం చేపట్టినట్టుగా మాజీ మంత్రివర్యులు సురేష్ గారు తెలియజేశారు.